అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే కథ సోమరాజు సుశీల గారు రాసిన పెండ్లి పందిరి కథల నుంచి మాఘమాసం ఎప్పుడొస్తుందో అనే కథ. ఇక కథ విందాం. అబ్బూరి వరదరాజేశ్వరరావు గారు, వారి సతీమణి ఛాయాదేవి గారు తెలుగు సాహితీ రంగంలో లబ్ధప్రతిష్ఠులు. ఆ రోజుల్లో వారింట్లోనో ఏఆర్ కృష్ణ గారింట్లోనో సాయంకాలం అయ్యేటప్పటికల్లా ఊళ్ళో ఉన్న సాహితీ ప్రియులంతా సమావేశం అయ్యేవారు. ఒకసారి కృష్ణగారింట్లో మా వారికి వరదరాజేశ్వరరావు గారితో పరిచయం అయింది. ఆ చూసుకున్న వేళ విశేషం ఏమిటో మేమిద్దరము వారికి ఆప్తులమయ్యాం. వారంలో కనీసం 2-3 సార్లైనా వాళ్ళింటికి వెళ్ళేవాళ్ళం. వెళ్ళినప్పుడల్లా ఛాయాదేవి గారి చేతి వంట రుచి చూసేవాళ్ళం. అక్కడే మాకు కాళోజీ, అజంతా, రావిశాస్త్రి, బీనాదేవి, ఇస్మాయిల్, బూదరాజు రాధాకృష్ణ వంటి ఎందరో రచయితలు, సాహితీమూర్తులు పరిచయం అయ్యారు. మా ఇద్దరికీ ఎటువంటి సాహితీ వ్యాసంగము లేకపోయినా మాకు వారింట్లోకి ఎలాంటి సమయంలోనైనా ప్రవేశం ఉండేది. రోజు విడిచి రోజైనా రాజేశ్వరరావు గారు ఫోన్ చేసి ఉన్నారా అని అడిగేవారు. ఉన్నారని చెప్పి ఈయన చేతికి ఫోన్ ఇచ్చి నేను తప్పుకునేదాన్ని. వాళ్ళిద్దరూ ఏవో కబుర్లు చెప్పుకునేవారు. కానీ ఒకరోజు నేను ఫోన్ తీసి హలో అనగానే ఉన్నారా అని అడగలేదు. మీతో ముఖ్యమైన పనుంది, ఇటువైపు వచ్చినప్పుడు మన ఇంటికి రండి అని ఫోన్ పెట్టేశారు. ఏమిటబ్బా అంత నేను చేయగల పని అని ఒకంత ఆశ్చర్యంతోనూ మరికొంత గర్వంతోనూ వాళ్ళింటికి వెళ్ళాను. రాజేశ్వరరావు గారంతటి వ్యక్తి నాతో పనుందంటే ఎంత గొప్ప. నేను వెళ్ళేటప్పటికీ వాళ్ళిద్దరూ భోజనం చేస్తున్నారు. భోజనం విషయంలో ఆయనకి ప్రత్యేకమైన అలవాటు ఉండేది. ఉదయం 9 గంటలకి కూరతోనూ, మధ్యాహ్నం 1 గంటకి పప్పుతోనూ, రాత్రి 9:30కి మళ్ళీ కూర పచ్చడితోనూ ఒక చిన్న కటోరీడన్నం తినేవారు. ఇడ్లీ దోశ లాంటి టిఫిన్లు తినేవారు కాదు. ఆ వంట ఎంత శుచిగా రుచిగా చేసేవారో ఛాయాదేవి గారు. శ్రద్ధను బట్టే రుచొస్తుంది. ఆవిడలాగా పప్పు పులుసు కాచాలని నేను చాలా ప్రయత్నాలు చేశాను, కానీ అలా అయితే కుదరలేదు. ఆయన కుశల ప్రశ్నలు అయ్యాక, ఏమీ లేదు, మన ఫ్రెండు ఏల్చూరు సుబ్రహ్మణ్యం అని మద్రాసులో ఉంటారు. నాకు ఎన్నో సంవత్సరాలుగా స్నేహం. నాకు అతనే ఒడుగు కూడా చేశాడు. వాళ్ళకి 3 అబ్బాయిలు, 2 అమ్మాయిలు. రెండో అమ్మాయి పెళ్లికుంది, 25 ఏళ్ల లోపు. ఎంఏ పాస్ అయింది, భరతనాట్యం నేర్చుకుంది. మన వాళ్ళల్లో కాస్త మంచి కుర్రాడు ఉంటే చూడు, ఏదైనా మంచి సంబంధం ఉంటే వాళ్ళొచ్చి మిగతా విషయాలు చూసుకుంటారు అన్నారు. తప్పకుండా కనుక్కుంటానని చెప్పాను.
ఆ రోజుల్లో నేను చాలా పెళ్ళిళ్ళు కుదిర్చాను, కొన్ని చేశాను కూడా. ఎప్పుడు ఏదో హడావిడి లేకపోతే నాకు తోచేది కాదు. ఆయన పెళ్లి కూతురి వివరాలు, ఫోటో ఇచ్చారు. పెళ్లి సంబంధాల గురించి నేను ఒక ఫైలు పెట్టుకున్నాను. అందులో పెళ్లి కావాల్సిన పిల్లల వివరాలు, ఫోటోలు ఉండేవి. ఒక జన్మపత్రి నమూనా కూడా నేనే తయారు చేసి నా దగ్గరికి వచ్చిన వాళ్ళని వాళ్ళ వివరాలు వాటిలో నింపమనేదాన్ని. అంటే పేరు, పుట్టిన తేదీ, తండ్రి పేరు, గోత్రం, విద్యార్హతలు, వరుడు లేదా వధువులో ఉండాల్సిన క్వాలిఫికేషన్స్ ఇలా ఉండేది. రాజేశ్వరరావు గారు ఇచ్చిన కాగితాన్ని ఫైల్ చేద్దామని తీస్తే ఒక అప్లికేషన్లో కొన్ని వివరాలు కనిపించాయి. ఎవరబ్బా ఈ కాగితం నింపారు అని ఆశ్చర్యపోతూ చదివాను. తీరా చూస్తే దాన్ని నింపింది ఎర్ర పెన్నుతో నా కూతురు. ఎలా రాసిందో తెలుసా? పేరు శైలు, పుట్టిన తేదీ రాక్షసనామ సంవత్సరం అర్ధరాత్రి అమావాస్య, విద్య 10 పాస్ అవ్వచ్చు, పెళ్లికొడుకు అర్హతలు ఎవ్వరైనా పర్వాలేదు, పిచ్చి లేకపోతే చాలు, ఇంటి పేరు సోమర్రాజు వగైరాలన్నీ రాసి కింద రకరకాల బొమ్మలేసింది. దీనిని బట్టి మా ఇంట్లో నా పనుల మీద ఎంత గౌరవమో ఊహించండి. మా పెద్దన్నయ్య కొడుకు అప్పట్లో నిజాం హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తూ ఉండేవాడు. మా ఇంట్లోనే వాడి మకాం. అందరం భోజనాలు చేస్తున్నప్పుడు రాజేశ్వరరావు గారు చెప్పిన విషయం అన్నాను. వాడు నాతో వెంటనే, అత్తయ్య మా చీఫ్కి ఇంకా పెళ్ళవ్వలేదు, ఎయిమ్స్లో ఎండీ చేశారు, చాలా మంచి ఆయన, మనవాళ్లే, నువ్వు కనుక్కో అన్నాడు. నాకు భలే సంతోషం వేసింది. అలా అనుకోగానే ఇలా మంచి సంబంధం కనిపించింది కదా అని, నువ్వు కనుక్కోరా, రమ్మంటే వెంటనే పెడతాను అని చెప్పాను. ఎప్పుడైనా సరే లంచ్ టైంలో రమ్మన్నారట. ఒక మంచి రోజు చూసుకుని ఒక్కదాన్ని వెళ్ళి కలిశాను. ఆయన చాలా అందంగా హుందాగా ఉన్నారు. చాలా మర్యాదగా మాట్లాడారు. వాళ్ళ అమ్మ నాన్న, అమ్మమ్మ తాతగారు ఉన్నారని, అన్నీ వాళ్ళ తాతగారే చూస్తారని చెప్పారు. వెళ్ళి కలవమన్నారు. తనకి పెళ్లి విషయంగా ఎక్కువ హడావిడి ఆడంబరాలు ఇష్టం లేదని కూడా చెప్పారు. రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకుందామని తను అనుకుంటున్నాను అన్నారు. మళ్ళీ మంచి రోజు చూసుకుని నేను మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అందరూ చాలా సాత్వికంగా ఉన్నారు. వాళ్ళు తూర్పుగోదావరి జిల్లా కోనసీమకు చెందినవాళ్ళు, ర్యాలీ గ్రామం. మరి నేను కూడా, అంటే మా తాతగారు కూడా కోనసీమేగా. ఆయన కందికుప్ప అనే గ్రామానికి కరణంగా ఉండేవారు. మా పొలాలన్నీ అమ్మేసేటప్పుడు ఒక్కసారి మాత్రం నేను ఆ ఊరెళ్ళాను. అయినా మీదే ఊరు అంటే ఆ పేరే చెబుతాం కదా. ఇంక కోనసీమ పేరు వినగానే ఒక రకమైన మానసిక బంధుత్వం ఏర్పడిపోయింది. నిజానికి పెళ్లి కూతురు మా అమ్మాయి కాదు కదా, అయినా అదంతే.
పెళ్ళికొడుకు తాతగారు కొంచెం అంత ఆసక్తి లేనట్లుగా ఉన్నా అమ్మమ్మగారు మాత్రం చాలా వివరాలు అడిగారు. ఆవిడ ఎంతో అందంగా పచ్చి పసుపు కొమ్ములాగా ఉన్నారు. డాక్టర్ గారికి బహుశా ఆవిడ పోలికే వచ్చిందనుకుంటాను. ఆవిడే అన్ని వివరాలు కనుక్కున్నారు. పిల్లని చూస్తామని మద్రాసు నుంచి పిలిపించమని చెప్పారు. అమ్మయ్యా అనుకుని ఇంటికి చేరాం. ఇంకా నెమ్మదిగా నేను చెయ్యవలసిన పనులు మొదలుపెట్టాను. రాజేశ్వరరావు గారు సుబ్రహ్మణ్యం గారికి ఫోన్ చేసి వెంటనే పిల్లని తీసుకురమ్మని చెప్పారు. మూడో రోజు కల్లా తండ్రి కూతురు వచ్చారు. ఆ అమ్మాయి పేరు జానకీరాణి. అందరూ రాణి అని పిలుస్తారు. ఆయనకి ముగ్గురు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు. మన పెళ్లి కూతురు వాళ్ళ రెండో అమ్మాయి. చామన ఛాయలో సన్నంగా సమానమైన ఎత్తులో ఉంది. నవ్వు మొహం, చాలా నిదానస్తురాలు. తర్వాత చూశానుగా, వాళ్ళ ఇంట్లో అందరూ చాలా నిదానంగా ఉంటారు, ప్రియంగా మాట్లాడతారు. తను ఎంఏ సోషల్ వర్క్ చేశానని, ఏదో సేవా సంస్థలో పనిచేస్తున్నానని చెప్పింది. మా ఇంట్లో అన్నిటికీ గట్టి గట్టిగా అరుచుకోవడం అంటే మా ఆయన ఇంట్లో లేకపోతే అలవాటు కదా. కాస్త తక్కువగా నెమ్మదిగా మాట్లాడేవాళ్ళంటే గౌరవం. వచ్చిన 5-10 నిమిషాలకే తను మా అమ్మాయి మంచి స్నేహితులైపోయారు. పెళ్ళికే ఏ హడావిడి వద్దన్నారు కదా, ఇంకా పెళ్లి చూపులకి ఎందుకని అంతా సింపుల్గానే చేశాం. డాక్టర్ గారు, ఆయన తాతగారు, అమ్మా నాన్నగారు వచ్చారు. అంతా వచ్చి పిల్లని చూసి వెళ్ళారు. డాక్టర్ గారు పిల్లతో ప్రత్యేకంగా మాట్లాడతానని ఏమీ అనలేదు. అసలు ఏమన్నా పలకరించారో లేదో కూడా గుర్తులేదు. అంతా కలిసి కాఫీలు తాగడంతో కూడా కలుపుకుని 10 నిమిషాల్లో అయిపోయింది. 2 రోజులు పోయాక తాతగారు ఫోన్ చేసి, సుబ్రహ్మణ్యం గారు, మీ అమ్మాయికి మా అబ్బాయి నచ్చాడా అని అడిగారు. నచ్చాడట అని ఈయన సమాధానం చెప్పగానే, అయితే మా మనవడికి పిల్ల నచ్చింది, కానీ మా ఆవిడ పిల్లని చూడాలనుకుంటుంది, మీరు మా ఇంటికి రండి అన్నారు. మన పెళ్లి కూతురు బంగారు తల్లి 2 ఆకుపచ్చ చీరలు, ఒక్క బ్లౌజ్ మాత్రం తెచ్చుకుంది. అదేమిటంటే పెట్టెలో జాగా కలిసొస్తుందని ఆ పని చేసిందిట. మిగతావన్నీ చుడీదార్ డ్రెస్లే. సరే ఏం చేస్తాం, మళ్ళీ ఆ ఆకుపచ్చ చీరే కట్టుకుని బయలుదేరింది. తండ్రి కూతురు మేమిద్దరం కలిసి వెళ్ళాం. మా ఆయనకు కూడా చాలా వేషాలున్నాయి. నాకేదైనా పనుండి నాతో రమ్మంటే ఒక్క చోటకి రారు, ఒక్క ఫంక్షన్కి నాతో రారు. కానీ ఇది మరి గురువుగారి పని కదా, ఒకటే ఉత్సాహం. నాకన్నా ముందే తయారై కూర్చునేవారు. పెళ్లి చూపుల్లో ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు అనుకున్నవన్నీ అమ్మమ్మగారు మాట్లాడారు. మొత్తం బంధువర్గపు విశేషాలు, ఇంటి పేర్లు అన్నీ కనుక్కున్నారు. పిల్లతో చక్కగా మాట్లాడారు. వాళ్ళ అమ్మగారు మాత్రం, ఏమ్మా మొన్న మేము వచ్చినప్పుడు కూడా ఆకుపచ్చ రంగు చీర కట్టుకున్నావు, నీకు ఈ రంగు అంటే ఇష్టమా అని అడిగారు.
చూసారా ఆడవాళ్ల చూపు ఎంత నిశితంగా ఉంటుందో. అందుకే పెళ్లి చూపులకి తగినంతమంది ఆడవాళ్ళు వెళ్ళాలి. వాళ్ళ ఇల్లంతా చూపించారు. చాలా పెద్ద ఇల్లు. ఆ తాతగారికి డాక్టర్ గారి తల్లి ఒక్కరే సంతానం. అంచేత వాళ్ళ ప్రాణాలన్నీ ఈ మనవడి మీదే. ఆ విషయం చూసేవాళ్ళు ఎవ్వరికైనా తేలిగ్గా అర్థమవుతుంది. సుబ్రహ్మణ్యం గారు రాణి మద్రాసు వెళ్ళిపోయారు. ఫిబ్రవరి 16కి ముహూర్తాలు పెట్టుకున్నారు. రిజిస్టర్డ్ పెళ్ళైనా ముహూర్తం ప్రకారమే. డాక్టర్ గారికి ఆడంబరాలు పోకూడదని తప్ప హిందూ ధర్మం మీద వ్యతిరేకత ఏమీ లేదు. ఆ విషయం నేను డాక్టర్ గారిని మొదటిసారి కలిసినప్పుడే అడిగాను, ఎందుకు రిజిస్టర్ పెళ్ళి, సింపుల్గా మన పద్ధతిలోనే చెయ్యొచ్చు కదా అని. దానికి ఆయన మామూలు పెళ్ళి అనేటప్పటికీ బోలెడు తంతులు, పద్ధతులు, వృధా పెట్టుపోతలు ఉంటాయి, అవి నాకు ఇష్టం ఉండదు అని చెప్పారు. ఒక నెల్లాళ్ల ముందుగా రాణి వాళ్ళ నాన్నగారు మళ్ళీ వచ్చి రిజిస్ట్రార్ ఆఫీస్లో సంతకాలు చేసి అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఈసారి రాణి వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి పెళ్లి వాళ్ళని కలిశారు. పెళ్ళి మా ఇంట్లోనే, మా హాల్లోనే జరగాలని నిశ్చయమైంది. ఇంకా రాజేశ్వరరావు గారి సంతోషానికి అవధులు లేవు. సుబ్రహ్మణ్యం గారికి ఆయనకి ఎన్నో దశాబ్దాల స్నేహం. ఇంకా సాహిత్యపరమైన స్నేహం అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తమకు తెలిసిన మిత్రులందరినీ పేరు పేరున ఆహ్వానించారు. మాకిబ్బంది కలుగుతుందేమోనని సుబ్రహ్మణ్యం గారి కుటుంబానికి తగని మొహమాటం. మా వీధిలోనే నెల్లాళ్ల కోసం 2 గదుల చిన్న ఇల్లు అద్దెకు తీసుకున్నారు. అక్కడే ఉండి పెళ్లి ఏర్పాట్లు చేసుకున్నారు. పిలుపులన్నీ వాళ్ళ పెద్దబ్బాయి మురళీ చూసుకున్నాడు. పెళ్ళికి కావలసిన బట్టలు, నగలు అన్నీ మద్రాసులోనే కొనుక్కున్నారు. మగపెళ్లివారు ఎంతొద్దన్నా మనకి కొంత మొహమాటం ఉంటుంది కదా. డాక్టర్ గారి ఇంట్లో వాళ్ళందరి కోసం బట్టలు కొన్నారు. ఆయన మాత్రం తను ఏమీ తీసుకోనన్నా వీళ్ళైతే కొనుంచారు. మరి ఆయన ఏం చేశారో నాకు జ్ఞాపకం లేదు. ఆ చిన్న ఇంట్లోనే ఉంటూ వాళ్ళ చుట్టాలందరినీ పిలుచుకుని పెళ్లి ఏర్పాట్లు చేసుకున్నారు. మా ఇంటికి దేనికి వచ్చేవారు కాదు. ఒక్క పప్పు రుబ్బుకోవడానికి మాత్రం వాళ్ళ పెద్దమ్మాయి చిట్టి వచ్చేది. ఎంత బాగా రుబ్బేదో, అంతా తమిళుల పద్ధతే, అక్కడే పుట్టి పెరిగింది కదా. పైగా తను 10 మంది ఉన్న కుటుంబంలో కోడలు, చాలా మంచి స్నేహితురాలైంది మా అందరికీ. మా ఇంటి గుమ్మాలన్నిటికీ తోరణాలు కట్టి ముందు ముగ్గులు పెట్టి అలంకారం చేశాం. పై డాబా మీద షామియానా వేసి ఒక 100 మందికి సరిపడా టేబిళ్ళు, కుర్చీలు వేయించాం. ఇంకా మన ఆస్థాన వంటాయన సత్యంగారు ఉండనే ఉన్నారు కదా. మగపెళ్లివారు గోదావరి జిల్లా వాళ్ళు. పనసపొట్టు కూర చేయాలని చెప్తే అదెంత భాగ్యమని స్వయంగా మార్కెట్లో పొట్టు కొట్టించుకుని వచ్చాడు.
వేయించిన కందిపప్పు, దప్పళం వంకాయ, పనసపొట్టు కూరలు, పులిహోర, బూరెలు, ఇలా అన్నీ గోదావరి జిల్లా వంటలే. మరి వాళ్లే కదా మన అతిథులు. అయినా లడ్డూ లేకుండా పెళ్ళేమిటని చిన్న చిన్న లడ్డూలు వడ్డనకని చేయించాం. వేడివేడిగా ఉన్న ఆ బుల్లిబుల్లి లడ్డూలను చూడగానే నాకే నోరూరి ఆ పళ్ళెం పట్టుకుని మా హాల్లోకి వెళ్ళేటప్పటికీ అప్పుడే దండలు మార్చుకున్న వధూవరులతో సహా అందరూ తలా ఒకటి నోట్లో వేసుకున్నారు. ఆ పెళ్ళికి ఊళ్ళో ఉన్న పెద్ద పెద్ద రచయితలు, కవులు, పండితులు చాలామంది వచ్చారు. వరదరాజేశ్వరరావు గారు, సుబ్రహ్మణ్యం గారు కలిసి పిలిస్తే రాకుండా ఎవరుంటారు? సరిగ్గా ముహూర్తం టైంకి నా శ్రేయోభిలాషి, నా స్నేహితురాలి తండ్రి గారు అయిన మాజీ డీజీపీ శ్రీ ఎంవి నారాయణరావు గారు, పిన్నిగారు వచ్చారు. ఇంకా ఏఆర్ బాజీ గారు సరే సరి, వీరంతా నేను పిలిచిన అతిథులన్నమాట. ఆ తర్వాత ఏ పెళ్లిలో కనబడ్డా ఇంకా వేడిగా బుల్లి లడ్డూలు చేయిస్తున్నావా అని పలకరించేవారు. ఆ రోజు పిన్నిగారు వారిస్తున్నా వినకుండా 3 లడ్డూలు తినేశారు. మరి గుర్తుండకుండా ఉంటుందా? ఆ పెళ్ళికొచ్చిన వాళ్లలో కాళోజీ గారు కూడా ఉన్నారు. గుమ్మంలో కారు దిగుతూనే వాకిట్లో నిలబడున్న సుబ్రహ్మణ్యం గారితో, మా ఊరొచ్చి బిడ్డ పెళ్లి చేసుకుంటూ నన్ను పిలవకనే పోతివి, నా దోస్తు రంగారావు కారు పంపబట్టి రాగలిగిన అని వాదనేసుకున్నారు. నిర్ఘాంతపోయి మురళి చూస్తూ ఉండిపోయాడు. అప్పటికి 4 రోజుల ముందు మా ఆయన అతను వెళ్ళి స్వయంగా పిలిచొచ్చారు. మరి అంటే ఆయనకి జ్ఞాపక శక్తి తగ్గిపోయిందన్నమాట. ఇంకా ఆయన రాగానే ఒకటే హడావిడి, సందడే సందడి, నవ్వులే నవ్వులు. అంతమంది కవి పండితులు అటువంటి శుభ సమయంలో కలిసినప్పుడు చతురోక్తులకి ఏం తక్కువ, పరిహాసాలకేం తక్కువ. వధూవరులకి అందరూ అక్షతలు వేశాక హారతిచ్చాం. ఆ తర్వాత అందరం డాబా మీద చేరాం. ఆడవాళ్ళందరూ వడ్డిస్తూ ఉండగా బ్రహ్మాండంగా పూర్వకాలంలో జరిగినట్లు భోజనాలయ్యాయి. ఏమిటో అంతా ఒక కలలాగా ఉంటుంది. లాగా ఉండడం ఏమిటి, కలే. ఎన్ని కోట్లైనా సంపాదించవచ్చు, కానీ ఆ మనుషులు ఎక్కడి నుంచి వస్తారు? ఆ వైభవం ఎలా వస్తుంది? మనం పెట్టే ఖర్చుకి పొందే ఆనందానికి పెద్ద సంబంధం ఉండదని అలాంటి పెళ్ళిళ్ళు నిరూపిస్తాయి. మధ్యాహ్నం కాఫీ టిఫిన్లు అయిపోయాక మగపెళ్లివారు అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం డాక్టర్ గారు తన మిత్రులకి రిసెప్షన్ ఇచ్చారు. ఏల్చూరి సుబ్రహ్మణ్యం గారి అబ్బాయి మురళీధర్తో నాటి పెళ్లి సంగతులు నెమరేసుకుంటుంటే నా మరుపుల్ని గుర్తు చేస్తూ విశేషాల్ని పొందిగ్గా రాసి పంపారు. మధ్యలో మళ్ళీ నేనెందుకని యథాతథంగా వాటిని ఇక్కడ ప్రక్షిప్తం చేస్తున్నాను.
ఇది కథలో కథ. ఆనాటి తీపి ముచ్చట. 1987 ఫిబ్రవరి 16వ తేదీన డాక్టర్ సోమరాజు రంగారావు గారు సుశీల దంపతుల స్వగృహంలో వారికి అత్యంత ఆప్తులైన ఏల్చూరి సుబ్రహ్మణ్యం గారి రెండవ కుమార్తె జానకీరాణి వివాహం నిజాం హాస్పిటల్లో మైక్రోబయాలజీ ప్రొఫెసర్గా ఉద్యోగం చేస్తోన్న డాక్టర్ ర్యాలీ రామలింగేశ్వరరావు గారితో హైదరాబాదులో జరిగింది. ఆ పెళ్లి సంబంధం శ్రీ ఏల్చూరి గారికి ఆత్మీయులైన శ్రీ అబ్బూరి వరదరాజేశ్వరరావు, శ్రీమతి అబ్బూరి ఛాయాదేవి దంపతులు, డాక్టర్ సోమరాజు రంగారావు సుశీల దంపతులు కలిసి కుదిర్చిందే. పెళ్లి కళ్యాణ మండపంలో జరగటానికి వీల్లేదని, హైదరాబాదులోని తమ స్వగృహంలోనే జరగాలని డాక్టర్ సోమరాజు దంపతులు పట్టుబట్టి ఎంతో ఔదార్యంతో అన్ని ఏర్పాట్లను స్వయంగా తామే దగ్గరుండి చూసుకుంటూ, ఏల్చూరివారు మగపెళ్లివారు, తామే ఆడపెళ్లివారు, అది తమ కుటుంబంలోని వివాహమే అన్నంత నిండైన ప్రేమానురాగాలను కురిపిస్తూ సుజన స్వజనులందరినీ తమ ఆప్యాయనామృత వర్షంతో ముగ్ధులను కావిస్తూ కళ్యాణోత్సవాన్ని అద్భుతావహ వైభవోపేతంగా నిర్వహించారు. వివాహానికి బంధుమిత్రులతో పాటు ఏల్చూరి, అబ్బూరి, సోమరాజు దంపతులకు సన్నిహితమైన హైదరాబాదులోని పాత్రికేయ కవి పండిత సమాజం అంతా తరలివచ్చింది. అది వరుని ఆదర్శానుసారం రిజిస్టర్డ్ వివాహం కావటం వల్ల డాక్టర్ సోమరాజు దంపతులే ముందుగా రిజిస్ట్రార్ గారి ఆఫీసులో కరణీయాలన్నిటినీ పూర్తి చేయించి ప్రాభాతిక మంగళవేళ సుముహూర్తాన తమ స్వగృహంలో ఆహూతులైన పెద్దల పునీత సమక్షంలో బంధుమిత్రుల ఆనంద సన్నిధిలో కళ్యాణ మంటపం ముందు మంగళవాద్యాల మంజుఘోషలు మార్మోగుతూ ఉండగా వైవాహిక మంగళసూత్రధారణాది విధి విధానాలను కూడా సంప్రదాయానుసారం నిర్వహింపజేశారు. ఆ వివాహ సమావేశానికి మహాకవి కాళోజీ నారాయణరావు గారు అధ్యక్షులుగా ఉండటానికి అంగీకరించి ఆశీర్వాద పురస్సరంగా కళ్యాణోపన్యాసం చేసి అందరినీ అలరింపజేయటం మా జీవితాలలోని అవిస్మరణీయ మధుర స్మృతులలో ఒకటి. ఆనాడు శ్రీ కాళోజీ గారు చిరంజీవిని సౌభాగ్యవతి జానకీరాణి పెళ్లిలో పాల్గొన్న విశేషానికి సంబంధించి ఒక మరపురాని నేపథ్య జ్ఞాపకం ఉంది. శ్రీ కాళోజీ గారు ఏల్చూరి సుబ్రహ్మణ్యం గారికి చిరకాల సన్నిహిత మిత్రులు. కాళోజీ గారి నా గొడవ తొలి ముద్రణ సంపుటాల ఎడిటింగు పనిని ఆ రోజుల్లో హైదరాబాదులో ఉంటోన్న సుబ్రహ్మణ్యం గారింట్లోనే జరిగింది. కాళోజీ గారి భావాభివ్యక్తి ప్రసిద్ధ లెబనీస్ మహాకవి ఖలీల్ జిబ్రాన్ కవిత్వాభివ్యక్తికిని సరిపోలి ఉన్నదని సుబ్రహ్మణ్యం గారు అన్నారట.
కాళోజీ గారు విస్తుపోయి ఆయనెవరు అని అడిగారట. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు తమ గ్రంథాలయంలోని జిబ్రాన్ రచన ది ప్రాఫెట్ను వెతికి తెచ్చి కాళోజీ గారికి ఇచ్చారట. లోకాకర్షణీయమైన ఆ మహాగ్రంథం ప్రభావానికి లొంగి కాళోజీ గారు జీవనగీత పేరుతో దానిని తెలుగు చేసి యువభారతి పక్షాన ముద్రించారు. జీవనగీత ఎడిటింగ్ పని కూడా మద్రాసులో సుబ్రహ్మణ్యం గారింటనే ఒక నెల రోజుల పాటు జరిగింది. వారిద్దరికీ ఉన్న అనుబంధం అటువంటిది. మరి హైదరాబాదులో ఉండగా శ్రీ అబ్బూరి వరదరాజేశ్వరరావు గారితోటి భావబంధం వల్ల, సహజమైన కవిత్వాభిమానం మూలాన కాళోజీ గారితోనూ వారి మిత్రవర్గంతోనూ పరస్పర గౌరవపూర్వకమైన సన్నిహితత్వం, మైత్రి సంఘటిల్లాయి. అచిరకాలంలోనే ఆ మైత్రి అనుబంధంగా, ఆత్మీయతగా రూపుదిద్దుకుంది. ఆ కారణం వల్ల కుమార్తె పెళ్లి ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్న ఏల్చూరి సుబ్రహ్మణ్యం గారు వివాహ శుభలేఖనిచ్చి తమ పెద్ద కుమారుడు మురళీధర్రావును పంపకోరినప్పుడు డాక్టర్ రంగారావు గారే అతన్ని స్వయంగా కారులో కాళోజీ గారింటికి తీసుకుని వెళ్ళారు. వీరిద్దరూ ఇంట్లోకి అడుగుపెట్టినప్పుడు కాళోజీ గారు ఒక మూలన నేలపై కూర్చుని ఆంధ్రప్రభ వారపత్రికలో ఏదో కవితను చదువుతున్నారు. డాక్టర్ రంగారావు గారిని చిరకాలం తర్వాత తనను కలుసుకున్న ఏల్చూరి మురళీధర్రావును ఎంతో ఆప్యాయంగా పలకరించి తమకెంతో ప్రీతిపాత్రమైన జీడిపప్పు ఉప్మా ఫలహారాన్ని అందించి కుశల ప్రశ్నలు అడిగి మిత్రుని కూతురు పెళ్లికి తప్పకుండా వస్తానని మాటిచ్చారు. వర్తమాన కాలంలో అభ్యుదయ కవిత్వపు తీరుతెన్నులను గురించి, సమకాలీన కవుల రచనలలోని సార నిస్సారతల గురించి తమ అభిప్రాయాలను నిస్సంకోచంగా వెల్లడించారు. నా గొడవ రచన నాటి అనుభూతులను గురించి, తమ కవితా వ్యాసంగాన్ని గురించి, రాజకీయ ఉద్యమాలలో, ఎన్నికల రాజకీయాలలో తమ కర్తవ్యాన్ని గురించి ఎంతో ఆవేశంతో ప్రసంగించారు. ఉన్నట్లుండి తమకు జ్ఞాపకశక్తి సన్నగిల్లుతోందని, ఒక క్షణంలో జరిగిన సంఘటన మరొక క్షణంలో గుర్తుండటం లేదని అన్నారు. ఆంధ్రప్రభ పత్రికను చూపిస్తూ, ఇదిగో దీన్ని చదువుతున్నాను కదా, మొదటి నుంచి కొసకొచ్చేసరికి ఏం చదివానో మర్చిపోతాను, మళ్ళీ హాయిగా చదువుకుంటాను. కవితైనా ఒకటే, వ్యాసమైనా ఒకటే, మిర్చి బజ్జీ కట్టిన కాగితమైనా ఒకటే అంటూ చిలిపిగా నవ్వుతూ వాళ్ళిద్దరినీ హాయిగా నవ్వించారు. ఈ మాటల్ని వింటోన్న మురళీధర్రావుకు అనుమాన భయాందోళనలు ఏకకాలంలో కలిగాయి. చిన్నప్పుడు మద్రాసులో జీవనగీత పరిష్కరణ కోసం నెల రోజులున్నప్పుడు అలవోకగా చదరంగమాడుతూ, నువ్వు నేషనలా ఇంటర్నేషనలా, నీతో ఏనుగు పావును తప్పించి ఆడనా అని అడుగుతూ ఒకేసారి ఇద్దరు ముగ్గురితో ఆడి ఆట కట్టించిన కాళోజీ గారికేనా ఈ విస్మృతి రేఖ అని ఆశ్చర్యం కలిగింది. రేపటి కార్యక్రమానికి మీరు తప్పకుండా రావాలి, నాన్నగారు అమ్మ ఎదురుచూస్తూ ఉంటారు అని శుభలేఖను చేతిలో పెట్టి మరీ మరీ అభ్యర్థించాడు. సుబ్రహ్మణ్యం కూతురు పెళ్లికి నాకు ఆహ్వానము పెళ్లి పత్రికలు దేనికయ్యా, ముందు నేనే ఉంటానుగా అక్కడ అంటూ కాళోజీ గారు మాటిచ్చారు. ఇంటికి ఎవరైనా వస్తే నేనే దీన్ని ఎవరికైనా ఇస్తానులే అని కూడా అన్నారు. మరుసటి రోజు తెల్లవారుజామునే డాక్టర్ రంగారావు గారు బయలుదేరి తమ కారులో కాళోజీ గారిని నగ్నముని గారిని కలుపుకుని అక్కడి నుంచి జనార్దన్ రెడ్డి గారి జీపులో అబ్బూరి దంపతులతో కలిసి వివాహ గృహానికి అందరూ తరలి వచ్చారు. అనుకున్నట్లుగానే కాళోజీ గారు చాలా నొచ్చుకుని, అదేమిటయ్యా సుబ్రహ్మణ్యం కూతురు పెళ్లికి పిలవలేదు, అంత మర్చిపోయినాడా, అయినా మనం వెళ్ళక తప్పదు కదా అని పెద్దరికపు సహృదయంతో వెంటనే బయలుదేరి వచ్చారు. అప్పుడు జరిగిన సన్నివేశం మాకెన్నటికీ మరపురాదు. ఇంటి ముందు స్వాగత వాక్యాలు పలుకుతోన్న కూరిమి నెచ్చెలి సుబ్రహ్మణ్యం గారిని చిరకాల లబ్ధమైన దర్శనానందంతో గాఢంగా కౌగిలించుకుని ఉచ్చైస్వరంతో నలుగురు విని విస్తుపోతూ ఉండగా, ఏమిటి సుబ్రహ్మణ్యం నీ వాణి అట్లా మర్చిపోయినావు? పొద్దుగాల రంగారావు చెప్పకుంటే ఏమయ్యేది? పోనీ మురళీనైనా పంపకపోయినావా అని ఒక్కుమ్మడిన కడిగి పారేశారు. ఇట్లా జరగవచ్చునని అనుమానించినా అలాగే జరిగినందుకు నోట మాట రాక తెల్లబోవడం మురళీధర్రావు వంతయింది. ఎంతో చనువున్నప్పటికీ ముందు రోజు జరిగిన ఉదంతాన్ని జ్ఞప్తికి తెచ్చే ధైర్యం లేకపోయింది. అంతలోనే కాళోజీ గారు ఇంటిలోనికి అడుగుపెట్టి ప్రేమ తళుకొత్తే చల్లని చూపులతోనూ దీవెనలను కురిపించే మధుర వాక్యాలతోనూ నలుగురికి కన్నుల విందుగా వీణుల విందుగా అందర్నీ పలుకరిస్తూ వధూవరులను ఆప్యాయనంగా అక్కున చేర్చుకుని ఆశీర్వదిస్తూ ఉభయ కుటుంబాల వారిని కుశలానుయోగాలు అడుగుతూ, ఏమమ్మా సుశీల గారు, ఏమర్రా పిల్లలు అంటూ అందరితో తుల్య స్నేహంతో ప్రసంగిస్తూ పెళ్లి పెద్దగా నిలిచి నవదంపతులతో పాటు ఇంటిల్లిపాదికి తనివితీరా ఆశీస్సులను అందించిన సన్నివేశం ఆనాటి సభలో సభ్యులుగా పాల్గొన్న వారందరి జీవితాలలోనూ ఒక మహనీయమైన మధుర స్మృతి విశేషం.
శ్రీ కాళోజీ గారు గొప్ప కవి. ప్రజాహృదయాలలో శాశ్వత నివాసం ఏర్పరచుకున్న సర్వాభ్యుదయ కాముకులు. ఒకసారి వారితో పరిచయం కలిగితే చాలు, తన చుట్టూ ఉన్నవారికి ప్రేమను, అనురాగాన్ని, మంచితనాన్ని, మనశ్శాంతిని పంచి ఇచ్చిన మహావ్యక్తి. వారిని స్మరించుకోవడం ఎప్పుడూ ఆనందంగా ఉంటుంది.
ఇక్కడితో కన్నుల పండుగగా జరిగిన ఈ కథ సమాప్తం. అలాగే ఈ పెళ్లిలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచిన శ్రీ కాళోజీ నారాయణరావు గారికి అనేక నమస్కారాలు. వారు రాసిన చాలా వాటిలో నేను ఎక్కువ చదవలేదు, కానీ నాకు నచ్చిన రెండు ఇక్కడ జత చేస్తున్నాను. అన్య భాషలు నేర్చి ఆంధ్రమ్ము రాదంచు సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అని చాలా చక్కగా చురకంటించారు తెలుగు వాళ్ళకి. మాతృభాష రాదన్న విషయాన్ని చాలా గొప్పగా క్వాలిఫికేషన్ లాగా చెప్పుకునేవాళ్ళు తెలుగు వాళ్ళేనేమో బహుశా. అలాగే రచనల గొప్పదనం చెప్పేలాగా అక్షర రూపం దాల్చిన ఒక సిరాచుక్క 1,00,000 మెదళ్లకు కదలిక అన్నారు.
మరి ఇంకొక మంచి కథలో కలుసుకునే వరకు సెలవు.